Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు ఒక హెల్దీ డ్రింక్ను తయారు చేసుకుందామండి. సజ్జ పిండితో స్పైసీ జావను ప్రిపేర్ చేసుకుందాం. ఈ జావా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. ఒక బౌల్ పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ సజ్జ పిండిని తీసుకుంటున్నాను. వాటర్ని వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం. అవసరమైతే ఇంకొంచెం వాటర్ని కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ సజ్జ పిండికి ఒక గ్లాస్ వాటర్ క్వాంటిటీ సరిగ్గా సరిపోతుందండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత కలిపి పెట్టుకున్న వాటర్లో కలిపి పెట్టుకున్న సజ్జ పిండిని వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని సజ్జ జావని ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సజ్జ జావ తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది, కండరాలకు ఎక్కువ శక్తిని ఇస్తాయి, ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది, రక్తహీనత, ఊబకాయాన్ని కూడా తగ్గిస్తుంది. ఇలా ఎన్నో పోషక విలువలున్న ఈ సజ్జ జావని తప్పకుండా మనము వీక్లీలో ఒక్కసారైనా తీసుకుంటే హెల్త్కు చాలా చాలా మంచిదండి. సజ్జ జావ మనకు బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీరను వేసేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు తురిమేసుకున్న క్యారెట్ను కూడా వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని వేసుకుందాం. ఇక పచ్చిమిర్చి ఏమీ అవసరం లేదండి, ఈ కారమే సరిపోతుంది, మిరియాల ఘాటే సరిపోతుంది. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనకు కమ్మనైన సజ్జ జావ రెడీ అయిపోయింది. ఒక గ్లాస్లో సర్వ్ చేసుకుందాం. ఈ సజ్జ జావ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. చాలా ఈజీ కదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ స్పైసీ జావను ప్రిపేర్ చేయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్దీ జావని తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.